మెగా హీరోలకి గత కొన్నేళ్లుగా వరుస ఫ్లాప్ పడటంతో ఫ్యాన్స్ కాస్త డీలా పడ్డారు. అయితే ఓజీ సినిమా వారికి నూతనోత్సాహం తీసుకొచ్చింది. ఇప్పటి వరకు 100 కోట్ల షేర్ లేని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఒకేసారి 300 కోట్ల గ్రాసర్ ఇవ్వడంతో అందరూ ఖుషి అవుతున్నారు. మెగా ఫ్యామిలీ టైం మళ్లీ స్టార్ట్ అయిందని సంబరపడుతున్నారు. రాబోయే మన శంకర్ వరప్రసాద్ గారు peddi సినిమాలు కూడా బ్లాక్ బస్టర్లు అవుతాయని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే 2 మెగా సినిమాల ప్రమోషన్స్ మొదలైన తరుణంలో మెగా తండ్రి కొడుకులిద్దరూ తమ పాటలతో రికార్డుల మీద రికార్డులు సృష్టిస్తున్నారు. చిరంజీవి నటిస్తున్న లేటెస్ట్ movie మన శంకర వరప్రసాద్ గారు నుంచి ఇటీవల మీసాల పిల్ల పాటని రిలీజ్ చేశారు. భీమ్ సిసిరిలియో కంపోజ్ చేసిన ఈ సాంగ్ చార్ట్ బస్టర్ గా హిట్ అయింది. యూట్యూబ్ మ్యూజిక్ వీడియోలలో 3 వారాల పాటు ట్రెండ్ లో ఉంది. ఇప్పటికీ 50 మిలియన్లకు పైగా వ్యూస్ రాబట్టింది. సోషల్ మీడియాలో విపరీతంగా రీల్స్ వైరల్ అవుతున్నాయి. ఇదంతా చిరు సినిమాకి మంచి బజ్ క్రియేట్ చేసింది. మరోవైపు mega power star Ram Charan ఇప్పుడు తన తండ్రికి గట్టి పోటీ ఇస్తున్నాడు. పోటీ ఇవ్వడమే కాదు, 2 రోజుల్లోనే తన తండ్రి రికార్డ్ ని బీట్ చేశాడు. బుచ్చిబాబు దర్శకత్వంలో చెర్రీ హీరోగా నటిస్తున్న peddi సినిమా నుంచి రీసెంట్ గా చికిరి చికిరి అనే పాట వచ్చింది.
చికిరి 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 చికిరి.
ఏఆర్ రెహమాన్ కంపోజ్ చేసిన ఈ సాంగ్ ఇన్స్టెంట్ చార్ట్ బస్టర్ గా నిలిచింది. ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా చికిరి చికిరి రీల్సే కనిపిస్తున్నాయి. చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరూ peddi స్టెప్లను అనుసరిస్తూ వీడియోలు చేస్తున్నారు. ఈ పాట ఒక్కసారిగా చరణ్ సినిమాపై అంచనాలను రెట్టింపు చేసిందనే చెప్పాలి. చికిరి chikirisong 24 గంటల్లోనే 46 మిలియన్లకు పైగా వ్యూస్ రాబట్టి ఇండియన్ సినిమాలో ఒక రోజులో అత్యధిక వ్యూస్ రాబట్టిన పాటగా చరిత్ర సృష్టించింది. 13 దేశాల్లో ట్రెండింగ్ అయింది. 35 గంటల్లో 50 మిలియన్లు క్రాస్ చేసింది. ఈ ఫీట్ అందుకోవడానికి మీసాల పిల్ల పాటకి 3 వారాలు పడితే చికిరి chikirisong 2 వారాల్లోనే 50 మిలియన్లకు పైగా వ్యూస్ సాధించింది. అయితే ఇక్కడ peddi పాటను 4 భాషల్లో రిలీజ్ చేశారు. అది కూడా ఒకేసారి వీడియో సాంగ్ వదిలారు. కానీ అక్కడ మన శంకర వరప్రసాద్ గారు లిరిక్ వీడియో ఒక్క తెలుగులోనే విడుదలైంది. ఏదేమైనా ఇటు చిరంజీవి అటు ramcharan ఇద్దరూ తమ పాటలతో సోషల్ మీడియాను షేక్ చేస్తున్నారు. మీసాల పిల్ల అంటూ నయనతారను చిరంజీవి ఆట పట్టిస్తుంటే చికిరి చికిరి అంటూ జాన్వీ కపూర్ అందాలని ramcharan పొగిడేస్తున్నారు. ఒకేసారి 2 మెగా సాంగ్స్ వైరల్ అవడంతో అభిమానులు ఆనందానికి అవధులు లేకుండా పోయాయి.
చికిరి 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 చికిరి.